ముందుగా నటసింహం nandamuri balakrishna గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. nandamuri balakrishna గారి సేవా ప్రస్థానం సినీ రంగంలో వందకు పైగా సినిమాల్లో నటించి అన్ని వయసుల ప్రేక్షకుల్ని ఆదరించారు. ఆయన సినిమాలు నచ్చని వాళ్ళు చాలా అరుదుగానే ఉంటారు. సింహ, లెజెండ్, గౌతమిపుత్ర శాతకర్ణి, అఖండ వంటి అద్భుతమైన చిత్రాలను ఆయన నటించి అన్ని వయసుల వారిని మెప్పించారు. నటసింహం అనే బిరుదు పొందిన బాలయ్య గారు పౌరాణిక, చారిత్రక, సామాజిక సినిమాల్లో అరుదైన ముద్ర వేశారు. నంది అవార్డులు, ఫిలింఫేర్ అవార్డులు తదితర అనేక గౌరవాలు అందుకున్నారు. ఆరోగ్య రంగంలో ఆయన సేవలు ఎనలేనివి. Basavatarakam Indo American cancer hospital స్థాపించారు. క్యాన్సర్ బాధితులకు ఎంతోమందికి ఉచితంగా వైద్యం చేయించిందే కాక అతి తక్కువ ధరకు చికిత్స అందిస్తూ లక్షల మందికి జీవితం ఇచ్చారు. ఈ ఆసుపత్రి లాభాపేక్ష లేకుండా నడిపే హాస్పిటల్. ఇది ఆయన తల్లి బసవతారకం గారి స్మృతితో ఏర్పాటైనది. ఇంకా ప్రజాసేవ గురించి చెప్పుకుంటే రెండు వేల పద్నాలుగులో హిందూపురం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికైన ప్రజలకు అంకితంగా పనిచేస్తున్నారు. నియోజకవర్గ అభివృద్ధికి నిధులు తీసుకువచ్చి అనేక పనులు చేపట్టారు. రోడ్లు, మంచినీళ్ళు, అనేక పథకాలు, విద్యా సంస్థలు, ఇటువంటి అనేక పథకాలను ఆయన తీసుకొచ్చారు. ఆయనకు జాతీయ గౌరవం బాలకృష్ణ గారు రెండు వేల ఇరవై నాలుగులో పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. ఇది ఆయన సేవలకు భారత ప్రభుత్వం ఇచ్చిన గౌరవం. దేశవ్యాప్తంగా ఆయనను సినీ నటుడిగా మాత్రమే కాదు, సేవాభావంతో ఉన్న వ్యక్తిగా గౌరవిస్తారు. ఆదర్శంగా నిలిచే అంశాలు ఆయనలో పితృభక్తి, తన తండ్రి ఎన్టీఆర్ వారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయాలను కొనసాగిస్తారు. సాంస్కృతిక వారసత్వాన్ని నిలబెట్టే కార్యక్రమాలు, పౌరాణిక గాథల ప్రదర్శన ద్వారా యువతలో అభిమానం పెంచుతున్నారు. అభిమానులపై అపారమైన ప్రేమ, అభిమానులను కుటుంబ సభ్యుల్లా చూసే మనసు ఆయనది. అందరూ అంటూ ఉంటారు చాలా చిన్న పిల్లవాడి మనసు అని. అలాగే ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో మంచి పనులు ఆయన్ని కలకాలం ఒక మంచి వ్యక్తిగా నిలబెడుతూ వస్తున్నాయి. ఇలాగే ఆయన కలకాలం నిండు నూరేళ్ళు ఆయన ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనమందరూ ఆశిద్దాం. అలాగే ఆయనకున్నటువంటి కళను మనకు పంచుతూ ఎన్నో ఇంకా మునుముందు అద్భుతమైన చిత్రాలను నటించి మనకు అందజేయాలని మనందరం కోరుకున్నాం. మరొక్కసారి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం. దయచేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి.